ప్రాణం ఉండినప్పుడు శిరస్సును కాపాడుకోవాలి.
While alive, we should protect our head.
ప్రాణం ఉండినప్పుడు ఈ శిరస్సుకు విలువను అందించుకోవాలి.
So long there is life, we should consider the head valuable.
కనుక ఈ శిరస్సు మహనీయుడి యొక్క పాదముల పైన పట్టి దాని ద్వారా ఈ శిరస్సును పవిత్రం గావించుకోవాలి.
So we should bend our head in front of the elders, follow the feet of the noble people.
దీనిని సా అష్ట అంగము అన్నారు.
This is called Sa Ashta Anga.
కనుక మనకు మనము పవిత్రమైనటువంటి భావాన్ని పెంచుకొని హృదయాన్ని అభివృద్ధి పరుచుకొని దివ్యమైనటువంటి ప్రేమతో మనం జీవించాలి.
So we should develop good thoughts and the divine feelings in our heart, lead the divine life.
కనుక ఈ యొక్క జీవితం ఉండినంత వరకే బంధువులందరూ మన వెంట వస్తారు.
So long we are alive, we have our relations.
బంధువులందరూ వాకిటి దాకను వల్లకాటికే వత్తురు.
All our relations will follow up to the doorstep and to the burial ground.
బంధమణిచి బాయని ఆపద్బంధువు భగవన్నామేమరా.
The only the refuge of the forlorn, the God's name will be that.
ఎక్కడికి వెళ్ళినా కూడా నీ వెంట జంట ఇంట కంట ఉండి కాపాడేటువంటి వాడు భగవంతుడే.
Only God who will protect you is with you, above you, below you, in you, around you.
కానీ బంధువులంతా ప్రాణమున్నంత వరకు చూసుకోవచ్చును,
Relations will take care of you so long you are alive.
తర్వాత ఎవ్వరు కూడా చూడరు.
Later nobody will be bothered.
కనుక నీ ప్రాణం సత్యం కాదు, జీవితం శాశ్వతం కాదు.
Life is not true. Life is not permanent.
మనం చేసిన కర్మలే సత్యమైనటువంటివి, శాంతమైనటువంటివి.
Our actions are permanent.
కనుక మనకు శాంతము, సత్యము, గుణము మన యొక్క కర్మల ద్వారానే మనం పెంచుకోవాలి.
Therefore, the truth and peace and virtue can be obtained out of our quality.
దైవత్వానికి అత్యంత సమీపులు కావాలి మనము.
One should be very close to God.
అగ్నికి దగ్గర పోతే వేడి మాత్రం తగులుతుంది, కానీ మనం అగ్గిగా రూపొందము.
When you are near the fire, you will feel the heat, but you don't become fire.
కానీ ఆ అగ్నితో మనం సంబంధంగా చేరినప్పుడు బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, ఆ అగ్ని ఈ బొగ్గులో కూడా చేరి తప్పక అగ్గిగా మారిపోతుంది.
Then once you are in the fire, the coal becomes fire automatically.
కనుక మనము దైవ సన్నిధితో చేరి మనం కూడా దైవ స్వరూపులుగా రూపొందాలి.
So we should be near God. We should also,
అప్పుడు నీ పెంచుకుంటే నేను దైవము దైవము అనుకుంటావు.
in fact, you have got sincere devotion, you will feel yourself God.
కనుక నీవు మానవుడు అనుకోవటం సత్యం కాదు, అది నీ భ్రమ.
So the feeling of human being is not, is your imagination.
నేను దైవము అనుకోవటమే సత్యం.
The truth is to consider yourself as divine.
అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, తత్ త్వం అసి.
Aham Brahmasmi, I am God. Prajnanam Brahma. I am Atma Brahma. Tattvamasi.
అది నేనే.
I am that.
ఈ విశాలమైన ధైర్యము, సాహసము, ప్రీతి, ఈ యొక్క విశ్వాసం రావాలి.
You should have that kind of courage and the valor and the conviction.